హలో అండి. Welcome back to our channel Manchester Telugu Muchatlu. నేనైతే వీడియోలు అండ్ షార్ట్స్ కూడా అప్‌లోడ్ చేయట్లే. హెల్త్ అయితే కొద్దిగా టూ వీక్స్ నుంచి అయితే సరిగ్గా లేక నేనైతే వీడియోస్ అయితే ఏం చేయలేదనమాట. సో, ఈరోజైతే ఇంగా మంచిగా అనిపించి ఇంగా ఈరోజు అందులో గురువారం అనమాట. ప్రతి గురువు, శుక్రవారం అయితే పూజ చేసుకుంటా. సో, ఈరోజైతే పటాలన్నీ క్లీన్ చేసి అండ్ పూజ చేశాననమాట సింపుల్‌గా. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే మనకిక్కడ పటాలు పెట్టుకోవడానికి యూకే హౌస్‌లలో మనకు ఇవ్వరనమాట దేవుడికి పెట్టుకోవడానికి. సో, ఇక్కడున్న బెంచ్ అలాంటి చిన్న చిన్న టేబుల్సే యూజ్ చేసుకొని మేమైతే పటాలు అట్లా పెట్టుకున్నా. అండ్ ఇవి పటాలంటే ఇవి వచ్చేసి ఈ ఫ్రేమ్స్ ఫ్రేమ్ కూడా కాదు. జస్ట్ లామినేషన్, లామినేషన్ చేపిస్తారు కదా! అవన్నమాట ఇవి. సో, నేను ఇక్కడికొచ్చిన టూ, త్రీ మంత్స్‌కి అప్పుడు స్టార్టింగ్‌లో వన్ ఇయర్ బ్యాక్ వచ్చినప్పుడు లేవనమాట. ఇవి ఇంకా మా అత్తయ్య వాళ్ళు పంపించారు అప్పుడు ఇండియా నుంచి అలా ఫోటోస్‌ని లామినేషన్ చేపిచ్చి. వాటినైతే ఇంక అలా సెట్ చేసుకున్నాం. మనం పూజ అయితే ఎలాగైనా చేయాలి గదా! సో, అలా ఎలాగైనా మనకున్నది అని. సో, అండ్ ఇక్కడైతే పూలైతే ఈ సీజన్‌లో పూలు లేవు. అండ్ ఇక్కడైతే పూలు అమ్మరనమాట. మ అంటే వీళ్ళు పూజలు అలా చేయరు గదా ఇక్కడ. సో, చెట్లకి కూడా సీజన్ సమ్మర్ సీజన్ కాబట్టి ఫ్లవర్స్ కూడా యాక్చువల్‌గా అయితే లాస్ట్ టూ మంత్స్ నుంచి లేవు. సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి. అప్పుడైతే బాగా రోసెస్ అన్నీ ప్రీవియస్ వీడియోలో కూడా చూపించా. రోసెస్ ఉన్నాయి ఇక్కడ, అక్కడ అనేసి. ఇప్పుడైతే అసలు అవి కూడా లేవు. సో, మీరైతే ఇలా చేస్తారా? పూలు లేకుండా పూజ చేస్తారా? నేనైతే ఇంక అప్పుడప్పుడైతే లేని అప్పుడు లేనప్పుడు పూలు లేకుండానే నార్మల్‌గానే ఆహ్, దేవుడు నువ్వే దిక్కు, పూలు లేకుండా కూడా పూజ ఫలించాలన్నట్టు పూజ చేసుకుంటానన్నమాట. సో, ఇలా అయితే పూజ చేసుకున్నా. అండ్ మనకు ఇక్కడ యూకేలో కొన్ని కొన్ని ఇండియన్ స్టోర్స్ అండ్ అలా ఉంటాయన్నమాట దూరంగా. అక్కడైతే మన దేవుడికి సంబంధించినయి అన్నీ పూజకు సంబంధించిన సామాగ్రి అయితే అన్నీ దొరుకుతాయి. ఏఎస్ఎం అండ్ ఏఎస్ఎం అనేది ఒకటి ఉంటదన్నమాట. అక్కడైతే దొరుకుతాయి. సో, నేను ఇలా అయితే సింపుల్‌గా పూజ డైలీ అయితే ఇలానే చేస్తా. పూలున్నప్పుడు ఇంకా బాగా చేస్తా అనమాట. మంచిగా అన్నీ కట్ చేసుకొనొచ్చి. అండ్ ఇక్కడ మా అపార్ట్మెంట్‌లో కూడా మామూలుగా చిన్న చిన్న రోసెస్ ఉన్నాయి గానీ, ఇంకా అవైతే ఇవ్వలేదంట. అన్ని చిన్న చిన్న మొగ్గల్లాగా వస్తున్నాయి. ఇంకా ఒక వన్ వీక్ టెన్ డేస్ అయితే పడతదేమో. అండ్ ఇలా అయితే నా పూజ అయితే కానిచ్చేసాననమాట. ఇంగ పూజ చేసుకొని ఇది మార్నింగ్ డైలీ వ్లాగ్ అనమాట. సో, మీరైతే ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేయండి. స పక్కనున్న బెల్ ఐకాన్ అయితే టచ్ చేయండి. నా నేను చేసే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తది. చూడొచ్చనమాట. ఇప్పటి నుంచి అయితే ఇంగ డైలీ వ్లాగ్స్ అండ్ ఇంగ నార్మల్ రోజు చెప్తూనే ఉంటా. కానీ ఇప్పటి నుంచి అయితే ఖచ్చితంగా వస్తాయి. వి ఆహ్, వ్లాగ్స్ అండ్ షార్ట్స్ అయితే. అండ్ ఇలా అయితే పూజ సింపుల్‌గా చేశాననమాట. పూలైతే లేవనేది ఒక్క బాధ ఉంటది లోపల ఎనీ టైము. సో, ఇదొక మంతే అనమాట. ఇంగ నేను కూడా మేము కూడా ఇండియా కూడా త్వరలో రాబోతున్నాము. సో, అక్కడైతే మంచి వ్లాగ్స్ కూడా వస్తాయి.
ఇలా అయితే పూజ చేశా. కానీ మనకు అండ్ ఇక్కడ ఫైర్ ఇలా పెట్టకూడదు. అండ్ ఈరోజు వీవింగ్ ఉందనమాట. మా ఇంకా మేము వన్ మంత్‌లో ఇండియాకొస్తున్నాం. సో, ఇంట్లో వీవింగ్‌కొస్తారనేసి తొందరగా మార్నింగ్ అయితే పూజ చేశా. ఎందుకంటే మనం దీపాలు పెడతాం కదా! సో, వాళ్ళు ఏమైనా అరవచ్చు అండ్ ఇలా వెలిగించొద్దని అంటారు. అరవ అంటే అరవడం కాదు, ఇలా పెట్టకూడదనేసి ఆహ్, అంటారు ఇక్కడ వాళ్ళు. ఆహ్, ఎందుకంటే ఫైర్ ఉంది. ఇక్కడ ఫైర్ వెలిగించడము, అది లోపల ఊదిబత్తి ఫ అంతా వస్తది కదా మనకు పొగ. అండ్ అలారం అలా మోగుతాయి అనేసైతే వద్దు అనేది అంటారు. కానీ మనమైతే మనము మన మనం మెయింటైన్ చేస్తూ అంతా నీట్‌గా పెట్టుకుంటే మాత్రం ఏం పర్లేదు. సో, ఇలా అయితే అయిపోయిన తర్వాత పూజ అయిపోయిన తర్వాత నేనైతే నా మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ చేస్తున్నా. ఈరోజు గురువారం, ఈరోజే అప్‌లోడ్ చేసేద్దాము, లేట్ ఎందుకు చాలా రోజులైందనేసైతే చేస్తున్నా. ఇవైతే కడప బొరుగులు, కడప బొరుగులంటాం. నేనైతే కడప బొ కడప అయినా కూడా మాది కడప బొరుగులనే అంటా నేను. ఎందుకంటే మాది గిద్దలూరు గదా! గిద్దలూరులో సాల్ట్ బొరుగులు ఉంటాయి. And salted puffed rice and ఇది ఇది నార్మల్ పఫ్డ్ రైస్ అనమాట ఇవి. అండ్ కొంతమంది గాలి బొరుగులు గూడా అంటారు. అండ్ మేమైతే మా సైడ్ మా అమ్మ, మా నాన్నమ్మ సైడ్ అయితే ఇంకంతా ఇదే అనమాట. ఆ సాల్టెడ్ తింటారు. ఇవైతే ఇక్కడ యూకేలో మాత్రం ఆ బొరుగులే దొరుకుతున్నాయి. మరమరాలు, బొరుగులు మీ సైడ్ ఏమంటారో చెప్పండి. అండ్ అవైతే కొద్దిగా నా ఇవైతే తొందరగా నానిపోతాయి అండ్ త్వరగా పిండేసుకోవచ్చు బాగా గట్టిగా. సో, ఇదైతే నా స్టైల్‌లో నేనైతే మా అత్తయ్య వాళ్ళ స్టైల్ అంటే స్టైల్ అంటే వాళ్ళు పచ్చిమిర్చి పేస్ట్, నిమ్మకాయ అవన్నీ పిండేస్తారు. అస్సలు నచ్చదు నాకదైతే. స్టా అప్పుడప్పుడైతే తింటూ ఉంటా గానీ, న నచ్చినా నచ్చకపోయినా అయితే తినాలి కాబట్టి తినేదాన్ని. కానీ నేను ఇంకా అది ఇంక మరీ నచ్చక ఇంకా బెంగుళూరులో మేమెప్పుడైతే షిఫ్ట్ అయ్యామో ఒక ఎనిమిది ఆహ్, ఎయిటా? ఆ! సెవెన్ ఇయర్స్ నుంచి ఇంక నేను నా స్టైల్ ఇంగ మా అమ్మ వాళ్ళు ఎలా చేస్తారో నేను అలానే చేస్తాననమాట. ఈ స్టైల్‌లో. మీరైతే ఎలా చేస్తారో చెప్పండి. అండ్ ఈ బొరుగులు కూడా యూజ్ చేయను ఎక్కువ. ఇవైతే ఆ గిద్దలూరు సైడ్ అయితే ఈ బొరుగులు మిక్చర్ బొరుగులు చేసుకుంటాం గదా మనము. అలా అయితే ప్రి అలా చేసుకుంటారు. మా అత్తయ్య వాళ్ళేమంటారంటే, మీ మీరు చేసే టిఫిన్ బొరుగులని మేము మిక్చర్ బొరుగులుగా తింటాము. అట్లా అంతా స్నాక్స్ లాగా తింటాము అనింది. సో, మేమైతే ఇంగా ఈ ఇక్కడైతే ఇవి దొరికాయి కాబట్టి నా మేము సాల్ట్ బొరుగుల్లాగానే ఇది ఈ టిఫిన్ అయితే బ్రేక్‌ఫాస్ట్ చేసినా అనమాట. ఉగ్గాని, ఉగ్గాని అంటారు. మా జేజీ వాళ్ళ సైడ్ అయితే ఉగ్గాని అంటారు. అండ్ ఇక్కడ గూడా బొరుగులు, ఉగ్గాని చానా టిఫిన్ ఆహ్, పేర్లు పెట్టుకుంటారనమాట. సో, ముందుగా ఆనియన్స్ ఆయిలేసి పోపు గింజలు అండ్ పల్లీలు అవి వేసుకొని శనక్కాయ పప్పులు ఇవి వేయించుకొని అవి వేగాక ఆనియన్స్, ఆనియన్స్ లైట్‌గా వేగాక పచ్చిమిర్చి ముక్కలు అండ్ టమాటో ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్, పసుపు అవన్నీ ఏసుకొని చేస్తాం. మా అత్తయ్య వాళ్ళేం చేస్తారంటే ఇట్లా సేమ్ ఇదే వేస్తారు. సేమ్ ఇలానే చేస్తారు. కానీ పచ్చిమిర్చి ముక్కలు పేస్ట్ చేస్తారు. పె పచ్చిమిర్చిని పేస్ట్ చేసి దాంట్లో వేసి చేస్తది. అది కూడా బావుంటది. లాస్ట్‌లో నిమ్మకాయ పిండుతారు. పక్కన పప్పుల పొడేసుకొని తింటారు. <chuckles> ఆ! నేనైతే దీంట్లోనే పప్పుల పొడి వేసి కలిపి చేస్తాము. చో సో, మీరు ఇదొకసారి చూడండి. ఈ వీడియో మీరు ఇలా చేస్తారా? వేరేలాగా చేస్తారా? నాకు తెలిసైతే హ్మ్, ఇలా అయితే ఎక్కువ టేస్ట్ బావుంటది. ఫ్లేవర్ అందు బావుంటదనమాట మసాలాలాగా. సో, టమాటాలు అన్నీ కట్ చేసిన తర్వాత కరివేపాకు, పసుపు, సాల్ట్ అన్నీ వేసి లైట్‌గా ఇలా కలిపేసుకొని నేనైతే ఆహ్, మూత పెట్టేసుకున్నా. మనం మూత పెట్టుకొని ఒక మూడు, నాలుగు మినిట్స్‌కే మనకదంతా మగ్గిపోతది మంచిగా. బాగా కుక్ అయిపోతది. ఇలా కుక్ అయిపోయిన తర్వాత ఇంగ దాంట్లో మనము మ ఆహ్, బొరుగులు అవి యాడ్ చేసుకోవాలి. మనం బాగా గట్టిగా పిండేసినాం గదా! ఆ బొరుగులైతే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ సాల్ట్ మర్చిపోయినా. సో, ఇంగ సాల్ట్ గూడా యాడ్ చేసిన. అంటే చెప్పడం మర్చిపోయాననమాట. సో, ముందుగా ఇదైతే ప్రిపరేషన్ ఎలా చేస్తారో అలానే చేస్తాము. అండ్ దీంట్లో కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఇది కొత్తిమీర అండ్ ఫ్లేవర్ కోసం మంచిగుంటది టేస్ట్. అండ్ దీనికి కాంబినేషన్‌గా ఆహ్, పకోడీ గానీ, బజ్జి గానీ అలా తింటే చాలా బావుంటది. అంటే ఎప్పుడైనా చేస్తా అనమాట. రేర్ ఏ ఐదు మంత్స్‌కో, ఆరు మంత్స్‌కో ఒక్కసారి చేస్తాననమాట. తినాలనిపిస్తేనే ఆహ్, పకోడీ అలా చేస్తా. అంతేగాని బజ్జీ అయితే చేయలేను. మ పకోడీ అయితే చేసుకొని తింటాము. ఇలా మనం అన్నీ వాటరంతా పిండేసిన ఈ ప బొరుగులని మొత్తము కలిపేసుకోవాలి అంతా. సో, అక్కడైతే గిన్నె కాలిపోతుంది. ఎందుకంటే చాలా సేపు నుంచి అది స్టవ్ మీదనే ఉంది కాబట్టి. సో, ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకున్నా. సో, ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నా. ఆహ్, యాక్చువల్‌గా అయితే మా హస్బెండ్ గూడా మామూలుగా తనకు తెలీదు ఇలా చేస్తారు అని. పెళ్ళైన కొత్తలో, పెళ్లి మా మ్యారేజ్ అయిన కొత్తలో. ఆహ్, అదే తినేవాడంట. సో, కానీ లైట్‌గా తినేవాడు. బొరుగులు తిన్నా గూడా మా అత్తయ్య దానికి ఆల్టర్‌నేట్‌గా ఏదో ఒక దోస ఖచ్చితంగా దోసో, ఇడ్లో ఏదో ఒకటి చేస్తది. తనైతే తినడని. సో, ఇలా మనం బొరుగులైతే కలిపేసిన తర్వాత ఇంగ లాస్ట్‌లో ఫైనల్‌గా ఆహ్, మనకు ఆల్రెడీ మిర్చి కట్ చేసుకున్న మిర్చి వేసుకున్నాం. అండ్ కారము అండ్ ఇదొచ్చేసి పప్పులు, కొంచెం కొబ్బెర, ఆహ్, ఒక రెండు, మూడు తెల్లవాయలనమాట. మనం క- తగ్గట్టు. నేనైతే ఒక రెండు స్పూన్లు పెద్ద రెండు మూడు స్పూన్లు రెండు నుంచి మూడు స్పూన్లు పౌడరేసుకున్నా అది. మిక్సీ పట్టి పెట్టుకొనైనా యూజ్ చేసుకోవచ్చు. అయితే ఎక్కువ రోజులు ఉంచుకుంటే మనకు వెల్లుల్లి, కొబ్బరేసిందాన స్మెల్ లాగొస్తది. ఒక వన్ వీక్, టెన్ డేస్ ఒక టూ టైమ్స్ చేసుకోవచ్చు మనము. ఆహ్, ఒక టెన్ డేస్‌లో టూ టైమ్స్ చేసుకోవచ్చు మనం ఈ టిఫిను. సో, అలా నేనైతే ఒక రెండు రెండు సార్లకని పట్టి పెట్టుకొనున్నా. సో, ఇదైతే మిక్స్ చేసుకొని మనం ఒక వన్ మినిట్‌లో అయితే అదిరిపోయే బొరుగులైతే టిఫిన్ రెడీ అయిపోయిందనమాట బ్రేక్‌ఫాస్ట్. ఇంగ మా పిల్లలు గూడా స్మెల్ బాగొస్తుంది మమ్మీ ఇంగ ఆకలేస్తుంది అంటున్నారు. సో, ఇంగ నేనైతే ఇంగ దింపేసి ఇలా అయితే చేశాననమాట. చాలా కలర్‌ఫుల్‌గా చాలా బావుంది. మీరు కూడా ఇలా చేసుకొని తినండి. తెలియని వాళ్ళైతే ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా బావుంటది.
అండ్ నేనైతే ఇంగ నాకు కూడా ఆకలేస్తుందనమాట. ఎందుకంటే ఇంగా మార్నింగ్ లేచి హౌస్ క్లీన్ చేసుకొని అన్నీ ఇన్ని సెట్ పూజ చేసుకునేసరికి అంతా లేట్ అయిపోయింటది. సో, ఇంగ పిల్లలకి పెట్టేసి అటు సైడు ఇంగ నేను గూడా కూర్చొని తింటున్నాననమాట. టేస్ట్ అయితే చాలా బావుంది. సో, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు, మీరు ఎలా చేస్తారు అనేదైతే కామెంట్ చేయండి. నాలాగా చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారో చెప్పండి. So, thank you for watching the video. ఖచ్చితంగా అయితే ప్ర వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి. Thank you.